అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి చాలా సహాయపడుతుంది. ఈ పవిత్ర మాసంలో బ్రాహ్మణులకు తప్పనిసరిగా చేయాల్సిన దానాలు ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. ఓం నమో నమ శివాయ. కార్తీక మాసం వచ్చిందంటే భక్తి, పుణ్యం, దానం, దీపారాధనల సమయం మొదలైనట్టే. ఈ పవిత్రమైన కాలంలో ఒక్కొక్క రోజు కూడా మన జీవితానికి ఆధ్యాత్మిక శక్తిని తెస్తుంది. ఈ నెలలో దేవతలకు చేసే పూజలు మాత్రమే కాదు, బ్రాహ్మణులకు చేసే దానాలు కూడా అత్యంత పుణ్యప్రదమైనవి. కార్తీక మాసం ప్రాముఖ్యత. కార్తీక మాసం అనేది విష్ణు శివపరమేశ్వరులకు ఎంతో ప్రీతికరమైనది. ఈ కాలంలో ప్రతి దానం, ప్రతి ఉపవాసం, ప్రతి దీపం వంద రెట్లు ఫలితం ఇస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. పురాణాలలో ఒక మాట ఇలా ఉంది: కార్తీక మాసేతు యత్ దానం యత్ తపః యత్ జపాదికం సర్వం అనంత ఫలదం. అంటే కార్తీక మాసంలో చేసిన ప్రతి సత్కార్యం అనేక జన్మ పాపాలను దహిస్తుంది అని అర్థం. ఈ పవిత్ర మాసంలో బ్రాహ్మణులకు తప్పనిసరిగా చేయాల్సిన దానాలు ఇవి. అన్నదానం అంటే భోజన దానం. పరమ పవిత్రమైన దానం అన్నదానం. బ్రాహ్మణులకు శుద్ధమైన సాత్వికమైన ఆహారాన్ని కార్తీక మాసంలో ప్రతిరోజు లేదా కనీసం ఒకరోజు పెట్టడం గొప్ప పుణ్యం. వారు ఆ భోజనం తిన్న తర్వాత అన్నదాత సుఖీభవ అని ఆశీర్వదిస్తే అది మన ఇంట్లో ధన ధాన్య సమృద్ధిని కలిగిస్తుంది. భగవంతుడే అన్న రూపంలో ఉంటాడని మనం గుర్తుపెట్టుకోవాలి. తరువాతి దానం దీపాదానం. దీపాదానం అంటే కేవలం దేవాలయంలో దీపం వెలిగించడం మాత్రమే కాదు. బ్రాహ్మణులకు ఒక దీపం, నెయ్యి లేదా నువ్వుల నూనెతో చేసిన దీపాసు ఇచ్చి దానం చేయడం అత్యంత శుభప్రదం. ఈ విధంగా శివపురాణంలో చెప్పబడింది. దీపాదాన సమానం భువనేషునా దృశ్యతే అంటే దీపాదానానికి సమానం మరో పుణ్యం లేదని. నువ్వుల దానం అంటే తిలాదానం. నువ్వులు అంటే పవిత్రతకు సంకేతం. శరీరంలోని పాపాలు, దురదృష్టాలు నశిస్తాయని విశ్వాసం ఉంది. కార్తీక మాసంలో బ్రాహ్మణులకు నువ్వులు, గోధుమలు, చింతపండు లేదా తిలమిశ్రమ అకతల దానం చేస్తే పితృదోషాలు తొలగి మన వంశం క్షేమంగా ఉంటుంది. తరువాతి చేసే దానం గోదానం. గోవు లేదా గోసేవ దానం. గోవు హిందూ సాంప్రదాయంలో మాతృస్వరూపం. గోవును దానం చేయడం అత్యున్నత దానం అని వేదాలు చెబుతున్నాయి. ఇప్పుడు నేటి పరిస్థితిలో గోసేవ దానం చేయవచ్చు. అంటే గోశాలకు వెళ్ళి ఆహారం, గడ్డి, నిత్యావసరాలు ఇవ్వడం. ఈ పుణ్యం అనేక జన్మలలో మనకు రక్షణగా ఉంటుంది.
తర్వాతి దానం వస్త్రదానం, అంటే బట్టల దానం. శుభ్రమైన కొత్త వస్త్రాలను బ్రాహ్మణులకు దానం చేయడం అత్యంత శ్రేయస్కరం. శివుడు, విష్ణువు ఇద్దరికి కార్తీక మాసంలో స్నానం, దీపారాధన, వస్త్రదానం అంటే ప్రీతికరమైనవి. వేదవాక్యం ఉంది, వస్త్రదాన దుర్భిక్షం నా భవతి, అంటే వస్త్రదానం చేసిన వారికి ఎప్పుడూ లోపం, దారిద్ర్యం ఉండదు. తరువాతి దానం తాంబూల దానం, అంటే పానస పత్ర తాంబూలాలు. పూజ అనంతరం బ్రాహ్మణులకు తాంబూలం ఇవ్వడం సాంప్రదాయపరంగా ఉంది. పాన, కర్పూరం, ఎలక వంటి పదార్థాలతో చేసిన తాంబూలం దానం చేయడం ద్వారా దేవతల కృప పొందుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. దూద్దానం, పాలు, పెరుగు, నెయ్యి. కార్తీక మాసంలో శివునికి పాలాభిషేకం ఎంతో ప్రీతికరం. అదేవిధంగా బ్రాహ్మణులకు పాలు, పెరుగు, నెయ్యి దానం చేయడం ద్వారా సంతాన సౌభాగ్యం, ఆరోగ్య పుణ్య లభిస్తుంది. ముఖ్యంగా సోమవారం లేదా కార్తీక పౌర్ణమి నాడు చేస్తే మరింత శ్రేయస్సు. తర్వాతి దానం భూమి దానం లేక గృహదానం. ఇది సామర్థ్యం ఉన్న వారికి మాత్రమే సాధ్యం. కానీ చిన్న స్థాయిలోనైనా భూమికి సంబంధించిన దానాలు, పూల మొక్కలు, తులసి, చింత చెట్టులు నాటి దానం చేయడం కూడా భూమి దానానికి సమానం. ఇది భవిష్యత్తు తరాలకు పుణ్యం ఇస్తుంది. మరియు చివరగా పుణ్యకాలంలో చేయకూడని పొరపాట్లు. దానం చేస్తూ గర్వం చూపకూడదు. బ్రాహ్మణుని కులం, వయస్సు చూసి తక్కువగా చూడకూడదు. పాపకార్యాలతో సంపాదించిన ధనం దానం చేయకూడదు. దానం ఎప్పుడు మనస్ఫూర్తిగా శ్రద్ధతో చేయాలి. కార్తీక మాసంలో దానం అంటే కేవలం ఇచ్చే పుణ్యం కాదు, అది మన మనస్సుని పవిత్రం చేసే యజ్ఞం. శివుడు, విష్ణువు, తులసీదేవి, గంగామాతల ఆశీస్సులు మన జీవితంలో నిలకడగా ఉండాలంటే ఈ పవిత్ర మాసంలో ఒక చిన్న దానం అయినా తప్పక చేయాలి. దానం వల్ల ధనం తగ్గదు, అది పుణ్యరూపంలో పెరుగుతుంది అనే మాట గుర్తుంచుకోండి. ఈ కార్తీక మాసంలో మనం చేసిన ప్రతి దానం మన జీవితానికి వెలుగుని, శాంతిని, సమృద్ధిని తెస్తుంది. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియో తోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటా మరి. Thank you for watching.